బాబు వ్యాన్లో తీసేయడం అన్నది అదనం ఖర్చు అది. ఇప్పుడు దాని మీద అంటే నలుగురు బతికేవాళ్ళు. ఇప్పుడు ఒక డిపో ఉంటే వీళ్ళు ఏ టైం వెళ్ళినా సరే ఈయన పొద్దున్న నుంచి అంతేనే సాయంత్రం దాకా 9 దాకా ఇస్తున్నారు. ఈ ఏ టైంలో కష్టపడైనా సరే తెచ్చుకోవచ్చు. ఏంటంటే వ్యాన్ల మట్టుగా అది అదనం ఖర్చు, అది తీసేశారు పర్లేదు. ఇప్పుడు డబ్బులు అన్నారు చూసారా, ఇంట్లో నలుగురికి ముగ్గురికి పడ్డామన్నది పడలేదు, 60% పడ్డాయి, 40% సచివాలయం ఉరిచుట్టూ తిరుగుతున్నారు.
తల్లికి వందనమా బాబాయ్? ఓకే.
ఏంటి ఇది? అంతేగాని వన్ సైడ్ మాట్లాడకూడదు. గవర్నమెంట్ ఏం చేస్తుంది? అలాగనే ప్రతి నాయకుడు కూడా అందరికి ఇచ్చేయలేరు.
అవును
ఒక కన్న తండ్రే ఒక 5 పిల్లలు 4 పిల్లలు ఉంటే ఒక న్యాయం చేయగలరండి?
అవును అవునవును.
గురుగారు చేయలేరు. ఒకరి కాడికి వచ్చేప్పటికి రూపాయి ఉంటుంది, ఒకరి కాడికి వచ్చేప్పటికి ఉండదు. ఒకడికి న్యాయం జరిగితే వాడికి అన్యాయం జరుగుతుంది. వీడంతే నేను కనలేదు, ఆడేమో కొడుకు, ఈడే మా తండ్రి ఏంటి అని అంటారు. ఇది అంతే గవర్నమెంట్ కూడా ఎవరైనా సరే.
అంటే బాబాయ్ గారు, అంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి ఒకళ్ళు మాత్రమే ఇచ్చాడు. కానీ ప్రభుత్వం అందరికీ ఇస్తుంది అంటున్నారు.
అందరికీ అంటే ఏమండి, నూటికి ఇప్పుడు ఒక 30 మందికి ఇచ్చారనుకోండి, నలుగురికి ఏదో నలుగురికో 10 మందికి ఇచ్చిన వాళ్ళు వాళ్ళ చేత చెప్పిస్తారు, అందరికి ఇచ్చేస్తున్నామని.
అవునవును.
మరి ఇవ్వలేని వాళ్ళు చెప్పిచ్చారేంటి గవర్నమెంట్కి?
అంతే కదా మరి, అంతేగా.
వీళ్ళు సచివాలయంలో ఉరి చుట్టూ తిరుగుతున్నారు. మాకు ముగ్గురు మనవాళ్ళు ఉన్నారు, ఒకడు పడ్డా ఇద్దరు పడలేదు.
పర్లేదు.
ఎవరితో చెప్పుకో? మీకు వాళ్ళ పేరున కరెంటు బిల్లులు ఉన్నాయి, 3 సర్వీసులు ఉన్నాయని. వాళ్ళ అమ్మగారు వాళ్ళు చిన్న స్థలం ఇచ్చారు, దాంట్లో చిన్న షెడ్ వేసుకొని 3 సర్వీసులు పెట్టారు. అందు గురించి మీకు అంతేనే ఇవ్వలేదు, 3 సర్వీసులు ఉన్నాయి, మీరు అర్హులు కాదని. వాళ్ళకి నిజంగా ఏ ఆస్తులు లేవు, వాళ్ళు కష్టపడి బతకాల. వాళ్ళ ఆయన అంతేనే కారు డ్రైవరు, ఒకరు తీసుకురావాలని నలుగురు బతకాల. ఏంటి వేసేసింది అది?
అదేనండి సరే.
ఇలాంటివన్నీ ఉంటాయండి కంపల్సరిగా.
అవునవును. అదే ప్రభుత్వం అందరికి న్యాయం చేయలేదు.
ఏ అంటే ఇప్పుడు ఒకటి చంద్రబాబు నాయుడే కానీ ఈయనే కానీ అది ఎవరిని మీడియాకి ఏం చెప్తారు అంటే ఒక 10 మందికో 20 మందికి ఇచ్చిన వాళ్ళు ఆ నలుగురిన ముగ్గురు చేత చెప్పిస్తారు, ఏమో నీకు పడ్డాయని, మా పిల్లలు ముగ్గురికి పడ్డాయని చెప్తారు.
అంతేగా మరి.
ఇదేమో మొత్తం సాడతారు. ఈ మిగతా సచివాలయానికి ఇది తిరిగిన వాళ్ళు పడలేని వాళ్ళు చూపించరు కదా ఎవరైనా సరే. అది
బాబాయ్ గారు, మీరు ఆటో డ్రైవర్ కాబట్టి ప్రస్తుతం ఆటో వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి బాబాయ్ గారు?
ఆటో పరిస్థితి అయితే బాగలేదు బాబాయ్. ఎందు గురించి అంటే ఏలూరులో ఇంతవరకు ఎంతో కొద్దో గొప్ప బయట మధ్య రకం వాడు బతకడానికి ఒక ఫ్యాక్టరీ ఉండేది, ఇప్పుడు ఏమీ లేవు. అవుతే తాపీ పనికి వెళ్ళాలి, అవుతే ఆటో తోలాలి.
అవునవును.
ఆటో పరిస్థితి ఒక్కో టికెట్ కొని తిప్పుతున్నారు. ఆయన అంతేనే ఏదో 10,000 ఇచ్చేవారు, ఎంతో రూపాయి పాపాయి వాళ్ళు దెబ్బేవారు. ఈయన ఇవ్వలేదు, ఏం చెయ్యలేదు, ఆటోల్ని అంత ఇబ్బంది పెట్టట్లేదు.
అవునవును.
అది
బాబా ఇప్పుడు ఏంటి మీ మీద ట్యాక్సులు ఏమైనా తగ్గించడాలు ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
ట్యాక్సీలు వాటి లేవు. ఆయన అంతేనే ఏంటి ట్యాక్సీ ఇంతవరకు చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాల పరిపాలనలోనే ఇన్సూరెన్సులు పర్మనెంటు బేకు ఉంది, ట్యాక్సీ ఒకటి తీసేశారు, ఇంకంతే.
అంటే మీకు కేసులు ఏవో ఎక్కువైపోయినాయి అంటారు కదా. ఓకే.
అప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అది అలాగే నడుస్తుంది ఇంకంతే.
ఓకే. అంటే బాబాయ్ ఇప్పుడు ఇది ఆగస్టు 15కి మహిళల కోసం ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ఒకటి పెట్టబోతా ఉన్నారు. ఒకవేళ పెడితే మీ ఆటోల పరిస్థితులు ఏ రకంగా మారిపోతాయి బాబాయ్?
ఆటో మనకు కాదు కానండి, పల్లెటూరు వాళ్ళకి బాగా ఇబ్బంది.
ఇబ్బంది.
పల్లెటూరు వాళ్ళకి ఇప్పుడు రూపాయి పాపాయి తింటున్నారు కదా, వాళ్ళకి బాగా దెబ్బ కొడుతుంది.
అవును. హ్మ్.
వాళ్ళు మళ్ళీ గోల ఎక్కుతారు, రోడ్డు ఎక్కుతారు.
హ్మ్.
దీనికి మటుకు అసలు ఇంక సమస్య లేదు. మొన్న
అదే ప్రభుత్వం కాస్త మీ ఆటోలను పట్టించుకుంటే కాస్త మంచిది ఇప్పుడు. హ్మ్.
అది ఏంటంటే టౌన్లో ఉన్న వాళ్ళే కానీ ఇప్పుడు బస్సు గురించి ఎదురు చూడట్లేదు, అది ఇది ఒకటే ఛార్జీ మళ్ళీ వచ్చేస్తున్నారు.
హ్మ్. అవును.
ప్రయాణం మన సాగిపోవడం కావాలి అది.
హ్మ్.
అందు గురించి ఇప్పుడు ఆయన వదిలాడు అనుకోండి, వదులుతాడు, ఏదో ఇక్కడి నుంచి అక్కడ కనిపెడతాడు.
అవునవును.
ఒక జిల్లా వారీగా 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు
అదే ప్రభుత్వం మీ ఊర్లో లాంటి వాళ్ళ గురించి కాస్త ఆలోచిస్తే మంచిది. ఇంకేదైనా పథకం లాంటిది ఏదైనా పెడితే మంచిది.
అది అది మంచిది. అంతేగాని వీళ్ళు నిజంగా ఫోన్ పెట్టినా సరే మళ్ళీ రోడ్డు మీదకి వస్తారు వీళ్ళు.
అంతేగా మరి. <chuckles>
మొన్న తెలంగాణలో అలాగే కదా జరిగింది.
అవునవునవును.
ఇప్పుడు మామూలుగా ఉంటేనే వీళ్ళు బతకలేకపోతున్నారు.
అవును.
అది ఆటో పరిస్థితి మరీ దారుణంగా ఉంది.
ఓకే బాబాయ్.
ఒక టికెట్ 2 టికెట్లు ఎక్కుకొని తిప్పుతున్నారు 25 రూపాయలకి, ఏది రావట్లేదు ఆటో అంత సింపుల్గా.
హ్మ్. హ్మ్.
రోడ్డు మ్యాన్స్ అంతే ఇంట్లోంచి బయటకు అడుగెడతప్పటికి ఆటో ఒక అడుగు కూడా నడకుండా ప్రయాణం జరుగుతుంది.
హ్మ్. బాబాయ్ గారు ఈ మధ్యన ర్యాపిడో అని ఇయన్నీ ఎక్కువైపోయినాయి అంటారు, నిజమేనా అయి?
అవి ఏం బాబాయ్ వస్తూ ఉంటాయి, ఎవరు ఖాళీ. ఏంటంటే రాబిడ్ అన్నది వాళ్ళు ఏంటంటే ఇప్పుడు నేను చెప్పాను చూసారా, బ్యాటరీలు మధ్య రకం ఒకటి ఏమీ లేక ఇవన్నీ రోడ్లను పడ్డది.
హ్మ్. హ్మ్. అవునవును. ఆ ఫ్యాక్టరీలో ఉంటదైతే సరిపోయేది.
ఇప్పుడు ఆయన ఎవరో జగన్ గారు మట్టుకి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయితే మట్టుకి ఎవరిని పోషించేస్తున్నారండి?
అంతేగా మరి.
ఏమున్నాయి, ఏం ఫ్యాక్టరీలు కట్టారు?
హ్మ్.
ఏదో పేరుకి అంటున్నారు, మేము ఎంతమందిని పోషిస్తాం, ఇన్ని ఉద్యోగాలు వస్తాయి, ఆ ఫ్యాక్టరీలు పెడతాం, ఈ ఫ్యాక్టరీలు పెడతామని.
హ్మ్. హ్మ్.
ఏది పెట్టిది ఏది ఉంది? పెట్టి పోషించిన తర్వాత అప్పుడు ఇంతమందికి ఇచ్చామని చెప్పుకోవాలి.
ఓకే.
అది గురుగారు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంకేం లేదు.
ఓకే. ఓకే.
రోడ్ల ఇవే ఉన్నాయా అన్నారా, డ్రైనేజీలు ఇవన్నీ మొత్తం సమస్తం. మొన్నటి దాకానా వేళ ఆఫ్ చేసేసారు.
హ్మ్. అవునవును.
ఆఫ్ చేసేస్తే అపాయింట్మెంట్లు ఈ క్యాన్లతో తీసుకొచ్చి వీళ్ళు పాపం పొయ్యలేకపోయేవారు.
హ్మ్.
ఈ బళ్ళు మీద సగం, రోడ్డు మీద సగం ఇది.
అవును.
ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఆ వేళను పెట్టి కంపల్సరిగా ఆ డొక్కులో పడుతున్నాయి, తీసుకెళ్తున్నారు.
ఓకే.
మళ్ళీ ఓపెన్ చేశారు, మళ్ళీ ఆఫ్ చేసేసినాయి.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పథకాలు కావాలా, అభివృద్ధి కావాలని చెప్పి ఒక్కసారి ఆలోచిస్తే గత 5 సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పథకాలు పథకాలు అని చెప్పి అభివృద్ధిని పక్కన పెట్టేశాడు. ఆంధ్ర రాష్ట్రంలో పథకాలు ఉంటే చాలు ఆటోమేటిక్గా జీవనం కొనసాగుతుందంటూ పథకాలు పథకాలు అన్నాడు తప్ప అభివృద్ధి అంటూ చేసిందంటూ ఏమీ లేదు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం పథకాలు ప్లస్ అభివృద్ధి, ఆంధ్ర రాష్ట్రానికి పథకాలు కావాలి అలాగే అభివృద్ధి కూడా కావాలంటూ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున పథకాల కన్నా అభివృద్ధి మీద ఎక్కువ దృష్టి సాధించారు. ముఖ్యంగా రాజధాని విషయం కనుక చూస్తే గత 5 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అనేది లేదు. 3 రాజధానులు 3 ముక్కలు కాలయాపన చేసి అమరావతి రాజధాని పక్కన పడేసి 3 ముక్కలాడి రాష్ట్రానికి రాజధాని అనేది లేకుండా చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిలో భాగంగా రాజధాని పనులు శరవేగంగా పూర్తి చేస్తూ ఉన్నారు. పోలవరం ప్రాజెక్టు కూడా అంతే. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టును పక్కన పడేశారు. ఈరోజు మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రలో జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ని ఉరుకులు పెట్టించే విధంగా పనులు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ రోజున చూసుకుంటే అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు, ఉచిత ఇసుక పాలసీని అవలంబించారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, ఎస్సీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ లోన్లు రిలీజ్ చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే కేవలం సంవత్సర పరిపాలనలోనే చంద్రబాబు నాయుడు గారు ప్రజల మన్ననలు పొందుతున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఈ రోజున అభివృద్ధి అంటే చాలామంది తెలియదు. ఎందుకంటే పథకాలకు అలవాటు పడిపోయిన వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి ఏది అని చెప్పంటే ఏం చెప్తారు? ఒక ఫర్ ఎగ్జాంపుల్, మీ ఇంట్లో యువతి యువకులు ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, ఆంధ్ర రాష్ట్రంలో ఒక పరిశ్రమ కనుక ఏర్పడితే అక్కడ ఉద్యోగాలు అన్ని రకాలుగా ఉంటాయి. ఎడ్యుకేషన్ పరంగా కానీ చదువుకున్న వాళ్ళకి, లేదంటే లేబర్ వర్క్ చేసుకునే వాళ్ళకి కూడా ఏదో ఒక ఉద్యోగం ఖచ్చితంగా ఉంటుంది. దీనివల్ల ఏంటి, ఆ రాష్ట్రంలో రాజధాని ఏర్పడిన తర్వాత ఒక పరిశ్రమ ఏర్పాటు చేస్తే ఉద్యోగాలు ఆటోమేటిక్గా వస్తాయి. దీన్ని బట్టి ఏమవుద్ది, ఇక్కడ అనేక మంది పారిశ్రామికవేత్తలు ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తారు. ఇక్కడ ఉద్యోగాలు వస్తే మీ పిల్లల భవిష్యత్తు మారుతుంది. ఎప్పుడూ ప్రతి నెల జీతం తీసుకుంటూ మీ కుటుంబాన్ని మీరు పోషించుకోగలుగుతారు. ఎప్పుడో ఇచ్చే పథకంలో ఆ పథకం ఎప్పుడు వస్తుందో రాదో, లేదంటే ఈ ట్రాన్సాక్షన్ లోపం, బ్యాంకుల లోపం, రకరకాల వల్ల ఆ పథకం ఆగిపోవచ్చు కొన్ని కొన్ని సందర్భాల్లో. దీన్ని బట్టి ఒక ఉద్యోగం అనేది వస్తేనే కదా మీ కుటుంబాన్ని మీరు పోషించుకోగలుగుతారు. చంద్రబాబు నాయుడు గారు ఆలోచించే విధానం ఇది. పథకాల కన్నా ముందు మీ కుటుంబంలో ఒక ఉద్యోగాన్ని కనుక కల్పిస్తే మీ కుటుంబాన్ని మీరు పోషించుకోగలరు. మీ కుటుంబం ఎవరి మీద ఆధారపడకుండా మీ కుటుంబాన్ని స్వయంగా మీరే జీవన విధానంలో ముందు కొనసాగలరని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎక్కువగా అభివృద్ధి అభివృద్ధి అనేది ఇందుకే. పథకాలు ఇవ్వాలంటే ఎంతసేపు అండి, అప్పులు తెచ్చేసినట్టు జగన్మోహన్ రెడ్డి తెచ్చినట్టు అప్పులు తెచ్చేసి ఇంటికి ఒక ప్రతి నెల ఇంత ఇంత ఇచ్చేస్తే సరిపోదా? మీ కుటుంబాన్ని మీరు బాగు చేసుకోలేరా? ఈరోజు నిత్యావసర రేట్లు ఎంత విపరీతంగా పెరగడానికి కారణం ఏంటి? అప్పులు తేవబట్టే. అప్పులు తేవబట్టే ఈ రోజున ట్యాక్సుల రూపంలో ఆ నెత్తి మీద మన నెత్తి మీద పడతా ఉన్నాయి. ప్రతి రూపాయి పెరగడం, ఆ రూపాయి మన నెత్తి మీద పడేపాటికి దాన్ని కట్టేయడానికి మనకి తలప్రాణం తోకొస్తూ ఉంది. ఒక రకం కరెంటు బిల్ ఛార్జీలు చూడండి. గతంలో చంద్రబాబు నాయుడు గారు 200 300 ఉండేది. తర్వాత ఏమైంది, ఒక్కొక్క ఇంటి కరెంటు బిల్లు 200 దాటి 300 దాటి 500 700 1200 1000 రూపాయలు ఇప్పుడు ఏకంగా బీభత్సంగా పెరిగిపోతూ ఉంది. దీని అంతా కారణం ఏంటి? ఆంధ్ర రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభంలో మనం ఉన్నాం. ఎందుకు? ఇక్కడ అభివృద్ధి అనేది లేదు, ఒక పరిశ్రమలు లేవు, మనకి సంపద సృష్టించుకోవడానికి మార్గాలు లేవు. ఈరోజు చంద్రబాబు నాయుడు సంపద సృష్టి సంపద సృష్టి అంటున్నారు కాబట్టి ఇదే విషయం మీరు ఇప్పటికైనా తెలుసుకొని బురద జల్లే వ్యాఖ్యలు చేయడం మానేసి ప్రభుత్వానికి సహకరించండి, లేదంటే ప్రశాంతంగా కూర్చోండి తప్ప మీరు ఇష్టానుసారంగా మాట్లాడితే ఖచ్చితంగా మీరు రాబోయే రోజులు ఎంతకన్నా గట్టి పనిష్మెంటే అనుభవిస్తారు.